నాని రుద్రపాక త్వరగా మరి రుద్రపాక నుంచి సహోదరుడు వచ్చాడు. తను పని చేస్తున్నప్పుడు కాలు కత్తి మీద వేస్తే కాలు సహానికి కట్ అయిపోయింది. అరికాలు చాలా లోతుగా కట్ అయిపోయింది, రక్తమంతా పోయింది. పనికి వెళ్ళలేని పరిస్థితి. హాస్పిటల్కి తీసుకెళ్తే ఇన్ఫెక్షన్ అయిపోయింది కాలంతా. సరే, నాకు లేటుగా నాకు ఫోన్ చేశారు, అయ్యా కాలు తెగింది, తగ్గట్లేదు, మరి కుట్లేశారు అయినా తగ్గట్లేదు, ఇన్ఫెక్షన్ అయిపోయింది, పనికి కూడా నేను వెళ్ళలేకపోతున్నానని సహోదరుడు చెప్పాడు. సీమ కారుతుంది, చాలా రోజులు ఇబ్బంది పడుతున్నానని చెప్తే అప్పుడు లేటుగా నాకు ఫోన్ చేసి చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, తమ్ముడు ఇలాంటి ప్రమాదాలు వస్తూ ఉంటాయి, శరీరానికి కొన్ని గాయాలు తగులుతూ ఉంటాయి, కానీ దేవుణ్ణి అడగాలి, మనం దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే మనకు సహాయం చేస్తాడు, మీరు కంగారు పడొద్దు, నేను ప్రార్థన చేస్తాను. గాయాలు రేపేవాడు, గాయాలు కట్టువాడు యేసయ్యే. మనం దేవునికి దగ్గరగా చేయటానికి కొన్ని గాయాలు దేవుడు మనల్ని పెడతాడు. మనం లోకంలో తిరుగుతున్నప్పుడు, దేవుని మర్చిపోయి తిరుగుతున్నప్పుడు, గ్రహింపు లేకుండా తిరుగుతున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో కొన్ని శోధనలు తీసుకొచ్చి ఆ శోధనలో ద్వారా దేవుడు తన బిడ్డల్ని తన సన్నిధికి నడిపించుకుంటాడు యేసయ్య. అలాగే ఇలాంటి శోధనలు వస్తాయి, అమ్మా నువ్వు విశ్వాసంలో బలపడాలి, ఆధ్యాత్మికంగా బలపడాలి, కాబట్టి నువ్వు ప్రార్థన చేసుకో, దేవుణ్ణి నమ్ము, నువ్వు దేవునిలో బలంగా ఉండని నేను చెప్పాను. ప్రార్థన చేశాను. దేవుని మహాకృపను బట్టి కాలు తగ్గింది. అంత దూరం, చాలా దూరం, రుద్రపాకండి గుడివాడి దగ్గర, మరి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటూ వచ్చాడు. మరి తగ్గుద్దా తగ్గదని చాలా నేను చూశాను ఉదయం, చాలా మొత్తం అరికాలు మొత్తం ఇలా తెగిపోయిందనమాట, బోడంత రక్తం పోయింది. చాలా బాధపడుతూ ఉన్నా, కష్టపడితే పని, తెల్లారులేస్తే కష్టపడి పనిచేసేవాళ్ళు. దేవుని మహాకృపను బట్టి మరి పూర్తిగా తగ్గిపోయింది. మరి అంటే ఆ ఇన్ఫెక్షన్ పోయింది, గాయాలన్నీ కడిపోయినాయి. ఇంకా సంపూర్ణమైన స్వస్థత ఆ బిడ్డకు రావాలని దేవుడు ఆ గాయాలను కట్టినందుకు దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు. స్వరూప అండ్ నానికి దేవుడు గర్భఫలం ఇవ్వాలని ప్రత్యేకం ప్రార్థన చేద్దాం.